హాయ్ అండి, అందరు బాగున్నారా? Vijaya Vigna creations like, share, subscriber చేయండి ప్లీజ్. కప్పు పాలు తీసుకొని మరగపెట్టుకోండి ఫ్రెండ్స్. కప్పు పాలు బాగా చిక్కగా అయ్యేంత వరకు మరగపెట్టుకోండి. పీస్ పీస్లా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న పీస్ పీస్లా కట్ చేసుకుంటే పాలు ఈజీగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. సిరప్ సిరప్ ఉంటుంది కాబట్టి షుగరు ఇదే సరిపోతుంది దానికి. పాలు బాగా మరిగించుకునాలా. బ్రెడ్ ముక్కలు వేద్దాం. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు వేసినాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా కలుపుకుందాం, మ్యాష్ చేసుకుందాం. పాలతో బ్రెడ్ వేసుకొని బాగా ఇదైపోయింది. ఇప్పుడు ఇది యాడ్ చూడండి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్. ఒక రెండు ఇలా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా బ్రెడ్ గులాబ్ జామ్ హల్వా ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసి ట్రై చేయండి.